S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ సోనాలిక ట్రాక్టర్ని అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ముందుగా వెహికల్ వచ్చేసి సోనాలిక సెవెన్ ఫార్టీ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో మోడలు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ యొక్క కండిషన్ వచ్చేసి గుడ్ కండిషన్, అలాగే ఇంజన్ కండిషన్ బాగుంది. గేర్ బాక్స్ కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నల్గొండ, నల్గొండ లోకల్లో ట్రాక్ స్టార్ షోరూంలో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ యొక్క పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నాడు. రెండు లక్షల ఎనభై వేలు మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ కూడా ఉండొచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్ అనమాట. ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజెస్ కూడా లేవు. వెహికల్కి సంబంధించిన నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క ఇంజన్ కండిషన్ కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి అయితే ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మంచి కండిషన్లో అయితే ఉంది. మన యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళండి. ఓనర్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో కూడా ఇస్తాను. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే చేయమాకండి.